సభ్యులకు నమస్కారం. పంచవీరభద్ర విశ్వవిద్యాలయం 5వ సంవత్సరం కోర్సులో భాగంగా అన్ని రకాల మానసిక ఒత్తిళ్లను, మానసిక సమస్యలను పోగొట్టే అద్భుతమైన పరిష్కారము నామ జపము. ఈ అంశం మీద కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. పంచవీరభద్ర విశ్వవిద్యాలయం 5 సంవత్సరాల కోర్సులో భాగంగా మానవ సమాజం ముందు ఉన్న రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితుల గురించి చాలా తరచుగా గుర్తు చేయడం జరుగుతుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితులు ఏమిటి అంటే, ఒకటి ఉజ్వల భవిష్యత్తు, రెండు మహావినాశనం. ఆ ఉజ్వల భవిష్యత్తు ఏమిటంటే, శ్రీకృష్ణుడి యొక్క శిష్టరక్షణ కార్యక్రమంలో భాగంగా భూమిని స్వర్గంగా మార్చే నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొంది ఈ శతాబ్దం చివరి నాటికి భూమి స్వర్గంగా మారుతుంది. ఇది ఉజ్వల భవిష్యత్తు. ఆ మహావినాశనం ఏమిటి అంటే, మానవ సమాజంలో ప్రస్తుతం ఉన్న ఈ రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహితీ రంగాల యొక్క విధానాల వలన రానున్న 15 సంవత్సరాల్లో ఏర్పడే ప్రకృతి వైపరీత్యాల్లో 100కి 90% మానవజాతి నశించిపోయే ప్రమాదం ఉంది. ఇది మహావినాశనం. ఈ రాబోయే ఆ మహావినాశనమే కాకుండా ప్రస్తుతం మనకి ఈ సామాజిక జీవిత విధానం వలన ఈ మానవ సమాజం ఎదుర్కొంటున్న ఒక అతిపెద్ద సంక్షోభం ఏంటి అంటే మానసిక అశాంతి, మానసిక సమస్యలు. ఇది బాగా తీవ్రమైన సంక్షోభంగానే ప్రస్తుతం సమాజంలో ఉంది. ఎక్కడ చూసినా సరే ఈ మానసిక సమస్యలు, మానసిక అశాంతి మనకు కనిపిస్తుంది. 1995-9లో, అంటే సుమారు 25 సంవత్సరాల క్రిందటే మాస్టర్ గారు ఏం చెప్పేవారంటే, నేను ఇప్పటి వరకు కనీసం 2 లక్షల మందిని కలిసి ఉంటాను, నేను శాంతిగా ఉన్నాను అని ఒక్క మనిషి కూడా నాతో అనలేదు అని ఆయన అప్పుడు 25 సంవత్సరాల కిందటే చెప్పేవారు ఆయన. ఆ మానసిక అశాంతి, ఆ మానసిక సమస్యలు ఈ 25 ఏళ్లలో ఈ జీవిత విధానం వల్ల, మనకి సామాజిక జీవిత విధానం వల్ల రోజు రోజుకి అవి ఇంకా తీవ్రం అవుతున్నాయి. ఈ మానసిక అశాంతికి, ఈ మానసిక అసంతృప్తికి ఉన్న ప్రధానమైన కారణం ఏంటంటే, మనల్ని ఆ కోరికల వలయంలోకి దింపుతున్న ఈనాటి ఈ విలాసవంతమైన సామాజిక జీవిత విధానం. అందరూ కూడా చాలా గ్రాండ్గా బ్రతకాలి, ప్రక్క వాళ్ళ గ్రాండ్గా బ్రతకాలి, ప్రక్క వాళ్ళకంటే గ్రాండ్గా బ్రతకాలి. ఈ గ్రాండ్గా బ్రతకాలి అనే ఈ జీవిత విధానంలో రకరకాల కోరికలు పెరిగిపోయే మనలో ఆ కోరికలు తీరకపోవడం వల్ల అవి ఆ సమస్యలకి, అసంతృప్తికి కారణమవుతున్నాయి.
ప్రస్తుతం ఉన్న ఈ వాతావరణం గురించి ఒక సుమారు 50 సంవత్సరాల క్రిందట, అంటే 1990 ఆ ప్రాంతంలో, 1980 ఆ ప్రాంతంలో పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య యొక్క గురువు గారు దాదా గురుదేవులు అంటాం ఆయన్ని, హిమాలయాల్లో ఉంటారు. ఆయన్ని శ్రీకృష్ణుడి యొక్క సమకాలికులు అంటారు. గురుగారు నాలుగో హిమాలయ యాత్ర చేసినప్పుడు 1980 ప్రాంతంలో ఆ హిమాలయాలకు వెళ్ళినప్పుడు ఆ దాదా గురుదేవులు ఆయనతో అంటారు, ఈనాటి వాతావరణంలో గాలి పీల్చిన ప్రతి వ్యక్తి అచింత్య ఆలోచనలకి బానిస అవుతున్నాడు అంటారు. అచింత్య ఆలోచనలు అంటే ఏదైతే ఆలోచించకూడదో అటువంటి ఆలోచనలకి ఏమవుతున్నాడట ప్రతి వ్యక్తి. ఆయన చెప్పింది అది ఒక 45 సంవత్సరాల క్రిందట సుమారు. ప్రతి వ్యక్తి కూడా అచింత్య ఆలోచనలకి, ఏ ఆలోచనలు అయితే ఆలోచించకూడదో అటువంటి ఆలోచనలకి ఆలోచన రావడమే కాదు, బానిస అవుతున్నాడట. బానిస అవడం అంటే ఏమవుతుందంటే ఆలోచన కట్టుబడి చేస్తాం ఇంక మనం. ఆలోచనకి మనం ఊపేస్తుంది, ఆలోచన ప్రకారం మనం బిహేవ్ చేయాల్సి ఉంటుంది. దానివల్ల దుష్కర్మలు చేస్తున్నాడు. ఎప్పుడైతే ఆ అచింత్య ఆలోచనలకు అతను బానిస అవుతున్నాడో దానివల్ల అతను చెడ్డ పనులు చేస్తున్నాడు. వాటి యొక్క చెడ్డ ఫలితాలను సహజంగా అనుభవిస్తున్నాడు. దుష్కర్మలు చేస్తున్నాడు కాబట్టి వాటి యొక్క చెడ్డ ఫలితాలను కూడా సహజంగా అతను అనుభవిస్తున్నాడు. ఇదంతా కూడా అదృశ్య లోకాల్లో ఉన్న వికృత వాతావరణ ప్రభావమే అంటారు ఆయన. అదృశ్య వాతావరణం అంటే మన కంటికి కనిపించిన వాతావరణం. ఇప్పుడు ఇదంతా మన కంటికి కనిపిస్తుంది. కంటికి కనిపించిన వాతావరణం ఏముంది? మన ఆలోచనలు. మన ఆలోచన జగత్తు ఎలా ఉంది అంటే వికృతం అయిపోయింది అదే ఆయన చెప్పింది. ఆలోచన జగత్తే కాకుండా ఇంకొక జగత్తు ఉంది, కోరికల జగత్తు. ఆలోచనలు వేరు, కోరికలు వేరు. రకరకాల ఆలోచనలు వస్తాయి, కానీ అన్నీ మనం ఫాలో అవ్వాలనుకోం. ఆ ఆలోచన కోరికగా మారితే ఇంకా దాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం, అటువంటి పనులు చేస్తాం. కానీ ఈ ఆలోచనలు కానీ ఈ కోరికలు కానీ ఎలా ఉన్నాయి అంటే వికృతంగా తయారైపోయాయి. ప్రతి మనిషి కూడా అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అంటే వికృతంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ వికృతమైన అదృశ్య లోకాల కారణం అంటారు ఆయన. భగవంతుని సర్వోత్తమ సృష్టి అయిన భూమి ఈ విధంగా నరకంగా మారడం చాలా బాధాకరమైన విషయం అంటారు. ఇటువంటి స్థితిలో ఉన్న ప్రతి మనిషి కూడా నర పశువుల నర పిశాచంలా ప్రవర్తిస్తారు అది ఆయన వాడిన పదం. ఇటువంటి ఆలోచన విధానం, ఇటువంటి కోరికలు ఉన్న మనం ఎలా ప్రవర్తిస్తాము అంటే ప్రతి వ్యక్తి అన్నారు ఆయన, ఏం ఎగ్జామ్షన్ ఇవ్వలేదు. ఈ సమాజంలో ఇప్పుడు ఉన్న వాతావరణం కల్పించిన ప్రతి వ్యక్తి అని చెప్పింది. ఎలా ప్రవర్తిస్తామంటే మనకు తెలియట్లేదు అంతే. నర పశువులాగా నర పిశాచంలాగా ప్రవర్తిస్తామట. భగవంతుని సర్వోత్తమ సృష్టి అయిన భూమి ఈ విధంగా నరకంగా మారడం చాలా బాధాకరమైన విషయం అంటారు ఆయన. మహా వినాశనం వైపు పెడుతోంది ఈ పరిస్థితులను చూస్తుంటే విపరీతమైన బాధ వేస్తోంది అంటారు ఆయన ఆ దాదా గురుదేవ గురువు గారితో.
అది చెప్పిన తర్వాత ఈ పరిస్థితిని మార్చడానికి నువ్వు పంచవీరభద్ర సాధన చేయవలసి ఉంటుంది అని ఆ గురువు గారి యొక్క సూక్ష్మ శరీరాన్ని 5 సూక్ష్మ శరీరాలుగా మార్చి ప్రపంచంలో ఈ 5 రంగాల్లో ఏ ఏ మార్పులు తీసుకురావాలని చెప్పడం జరుగుతుంది. గురుదేవుల సూక్ష్మీకరణ సాధన చేస్తారు. వాటినే మనం ఈ Pancha Veerabhadra University 5 సంవత్సరాల కోర్సు కింద మనం చెప్పుకుంటున్నాం. ఈ దైవీ ప్రణాళిక గురించి, శ్రీకృష్ణుని యొక్క దైవీ ప్రణాళిక గురించి, ఇప్పుడు నా ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితుల గురించి, ఈ పరిస్థితులు ఏ విధంగా మంచి వైపు మారుతాయి, ఇవంతా మనం అవగాహన చేసుకోవాలంటే గురువు గారి యొక్క ఈ ఆత్మకథ పుస్తకాన్ని మనం బాగా చదవాల్సి ఉంటుంది. పండిత శ్రీరామశర్మ ఆచార్య యొక్క ఆత్మకథ చాలా క్లియర్ గా కూడా పరిస్థితులు ప్రస్తుతం ఎలా ఉన్నాయి, ఎటువైపు మారబోతున్నాయి, ఇవన్నీ కూడా ఇవి మార్చడానికి హిమాలయాల్లో ఉన్న గురుమండలి ఏ విధంగా ప్రయత్నం చేస్తుంది, ఇవంతా కూడా నేను అందులో క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎందుకంటే వినాశకరమైన పరిస్థితుల గురించి ఆ 45 సంవత్సరాల క్రిందటే వాళ్ళు హిమాలయాల్లో ఉన్న ఋషి మండలి ఆ రోజుల్లోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకెలా ఉంటుంది, 45 సంవత్సరాల తర్వాత ఇంకా ఇంకా కూడా ఆ సమాజం వికృతంగా మారిపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలు మన ఆలోచనలు కానీ ఆకాంక్షలు కానీ, ఈ మధ్య ఒక సినిమా చూడడం జరిగింది, సుందరం మాస్టారు అని. అందులో ఏమంటారంటే ఒక గిరిజన తెగ, ఒక ఈ ప్రస్తుతం మన ప్రపంచంతో సంబంధం లేకుండా బ్రతికే ఒక ఊరిని ఆ సినిమాలో చూపించడం జరుగుతుంది. ఆ ఊరు వాళ్ళు ఎలా జీవిస్తారంటే అవసరాల కోసం జీవిస్తారట. మనం ఎలా జీవిస్తున్నాం అంటే ఆశలతో జీవిస్తున్నాం అంటాడు హీరో, కమెడియన్ అతను. ఆ సినిమా అందరూ చూస్తేనే బాగుంటుంది ఒకసారి. ఈ ఆశలకి అవసరాలకి, ఆశల ప్రకారం జీవించే మనం ఎలా ఉంటాం, అవసరాల కోసం జీవించే వాళ్ళు ఎలా ఉంటారు. మన దేశంలో కూడా ఒక 30 సంవత్సరాల క్రిందట చాలా మంది అవసరాలకే జీవించేవారు. పెద్ద పెద్ద ఆకాంక్షలు ఆశలు ఏమి ఉండేవి కాదు. అవసరాలు తీరితే చాలు అన్నట్టుగానే మన జీవిత విధానం ఉండేది. కానీ 30 సంవత్సరాల ముఖ్యంగా ఈ అమెరికన్ సంస్కృతి పుణ్యమా అని, ఈ అమెరికన్ ఎప్పుడైతే మనలో ఈ సరళీకృత ఆర్థిక విధానాలతో మనం అభివృద్ధి చెందుతున్నాం అనుకుంటున్నామో, ఈ ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టిన తర్వాత మన సామాజిక జీవిత విధానం ఎలా మారిపోయిందంటే అవసరాలను ప్రక్కన పెట్టేశాం. ఆశలు ఆకాంక్షలు వీటి బాగా గ్రో అవ్వాలి, బాగా వైభవంగా జీవించాలి, వీటి ప్రకారం జీవిస్తున్నాం, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. మన యొక్క ఈ ఆకాంక్షలు కోరికలు ఎలా ఉంటున్నాయి అని గురువు గారు చెప్తారు అంటే గహనా కర్మణ గతి అనే పుస్తకంలో చెప్తారు ఆయన, పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య. ఈనాటి మనుషుల యొక్క ఆకాంక్షలకు కోరికలకు మానసిక హాస్పిటల్లో ఉన్న రోగుల ఆలోచనలకు ఏ విధమైన తేడా ఉండదు అంటారు ఆయన. అందులో మానసిక హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ ఎలా ఉంటారు? ఇంబ్యాలెన్స్ గా ఉంటారు. వాళ్ళ ఆలోచనలు బ్యాలెన్స్ గా ఉండవు, అడదడ్డంగా ఉంటాయి అనుకుంటాం మనం. కానీ మన యొక్క ఆకాంక్షలు మన యొక్క కోరికలు కూడా అలాంటివే అంటారు ఆయన.
అంచేత ఎప్పుడైతే ఈ ఆకాంక్షలు కోరికలు అడ్డదిడ్డమైపోయాయో, వికృతంగా మారిపోయాయో, అటువంటి వాతావరణం ఈ సమాజంలో నెలకొని ఉందో, అటువంటి ఈ సామాజిక పరిస్థితుల వలన, అటువంటి మన యొక్క ఆలోచన విధానం వలన, అటువంటి మన యొక్క పనుల వల్ల ఏమవుతుందంటే సహజంగానే అనేక కుటుంబపరమైన సమస్యలు ఏర్పడతాయి. ఇప్పుడు నా ఆలోచన అడ్డదిడ్డం అయిపోయింది అనుకోండి, గ్యారంటీగా మా కుటుంబంలో సమస్యలు వచ్చేస్తాయి. అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు ఏర్పడతాయి, ఆర్థికమైన సమస్యలు ఏర్పడతాయి. వెళ్ళి అన్ని రాంగ్ స్టెప్లు వేస్తూ ఉంటాను, అప్పులు చేసేవో వేషాలు వేస్తూ ఉంటాను, ఆర్థిక సమస్యలు వస్తాయి. అలా గ్రో అయిపోవాలి, ఇలా గ్రో అయిపోవాలి, ఆ బిజినెస్ అంత పెట్టేయాలి, ఈ బిజినెస్ ఎంత పెట్టేయాలి, అది చేసేయాలి, ఇది చేసేయాలి. అంటే ఈ అడ్డదిడ్డమైన ఆలోచనలు, అడ్డదిడ్డమైన కోరికలు, వీటి వల్ల ఏమవుతుందంటే కుటుంబపరమైన సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యపరమైన సమస్యలు వస్తున్నాయి, ఆర్థికమైన సమస్యలు వస్తున్నాయి. ఎప్పుడైతే ఇప్పుడు సాధారణంగా సర్వసాధారణంగా మారిపోయింది, మనం ఏ కుటుంబాన్ని చూసుకున్నా ఈ మూడింట్లో ఏదో ఒక సమస్య లేకుండా ఉండట్లేదు. ఏ కుటుంబాన్ని చూసుకున్నా ఈ సమస్యలు ఏమవుతాయంటే మానసిక అశాంతికి, మానసిక సమస్యలు కారణం అవుతుంది. ఎప్పుడైతే ఈ సమస్యలు వచ్చాయో సహజంగానే మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, అశాంతి పెరుగుతుంది. అవి తీవ్ర రూపం దాటితే ఎంత తీవ్ర రూపంగా మారితే ఏమవుతుందంటే మానసిక సమస్యలుగా మారిపోతాయి అవి. ఇటువంటి మానసిక సమస్యల నుండి, ఇటువంటి మానసిక అశాంతుల నుండి మనల్ని బయటపడేయడానికి అనేకమైన సాధనా విధానాలు మాస్టర్ ఆర్కే ఇవ్వడం జరిగింది. అందులో ఒక సాధనా విధానం ఏమిటంటే నామజపం. ఒక నామాన్ని జపం చేస్తూ ఉండడం. మరి ఈ నామజపం ఏ విధంగా మనల్ని ఆ మానసిక సమస్యల నుండి, అశాంతి నుండి దూరం చేస్తుంది అంటే, ఎందుకు ఈ సాధనా విధానం మనకి ఆ సమస్యను పరిష్కరిస్తుంది అంటే, ప్రతి మనిషిలో కూడా భగవంతుడికి అంశం ఉంటుంది, మన అందరికీ తెలుసు అది. ఆ అంశం ఎలా ఉంటుందంటే పరమ శాంత స్థితి రూపంలో, శాంత స్థితి రూపంలో ఉంటుంది అని చెప్పేవారు మాస్టర్ ఆర్కే. భగవంతుడు ఆ పరమ శాంత స్థితిలో ఉంటాడు. ఆయన శాంతాకారం భుజగశయనం ఉంటాం కదా, ఆ శాంత స్థితికి అంశ ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ఆ అంశ ఆ పిల్లల్లో ముఖ్యంగా మనకు ఆ ప్రశాంతత ఆ మొహంలో కనిపిస్తూ ఉంటుంది. పిల్లల్లోనే కాదు, ఎవరు ప్రశాంతంగా ఉన్నా ఆ ప్రశాంత స్థితిని మనం పొందకుండా ఏం అడ్డుకుంటాయంటే మన యొక్క కోరికలు, ఆలోచనలు. మన కోరికలు, ఆలోచనలు, మనం ఏ కోరికలు లేకుండా, ఏ ఆలోచనలు లేకుండా అలా శాంతంగా ఉండగలిగితే మనలో ఉన్న ఆ శాంత స్థితి యొక్క ఉనికి మన మొహంలో కనిపిస్తుంది, అది పిల్లల్లో కనిపిస్తుంది. ఇదివరకు పెద్దవాళ్ళలో కనిపించేది, ముసలి వాళ్ళల్లో అన్ని పనులు ప్రక్కన పెట్టిన తర్వాత ప్రశాంతంగా వాళ్ళ జీవితాలు ఉండేవి. ఆ మొహంలో చిన్నపిల్లల మొహం కనిపించేది. ఇప్పుడు వృద్ధుల మొహం, పెద్దవాళ్ళ మొహంలో ఏమవుతున్నాయి అంటే ఈ ద్వేషాలు, కోపాలు ఇవన్నీ పెరిగిపోయి చాలా గడ్డుగా, కర్కశంగా కనిపిస్తున్నాయి ఒక విధంగా. మామూలు వాళ్ళకంటే కూడా పెద్దల్లోనే ఆ కర్కశత్వం, ఆ బాధలు, అసంతృప్తి, వాళ్ళ మొహంలో ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తున్నాయి. కానీ పూర్వం పెద్దల యొక్క మొహాలలో ఉండేది కాదు, చాలా ప్రశాంతంగా చిన్నపిల్లలాగా ఉండేవారు వాళ్ళు.
అంటే ఈ కోరికలు, ఈ ఆలోచనలే ఆ ప్రశాంతత మనకి అందకుండా, మనలో ఉన్న ప్రశాంతతని అందకుండా చేస్తున్నాయి. ఇటీవల కాలంలో ఒక సంవత్సరం కాలంలో మా ఊర్లో నేను చూసింది ఏంటంటే, మా ఊరు భీమవరంకి దగ్గరలో ఉన్న కోమటికుంట అని ఒక చిన్న గ్రామం. నేను ముగ్గురు వ్యక్తులను గమనించాను. యాక్సిడెంట్స్, ఒక మేజర్ యాక్సిడెంట్స్ అయ్యి ఇంకే పని చేసుకోలేకుండా ఉండిపోవాల్సిన ముగ్గురు వ్యక్తులను చూశాను నేను. ఒక 5-6 నెలల తర్వాత వాళ్ళ మొహాలు చూస్తే ఏ పని లేదు, రెస్ట్ పుచ్చుకోవాల్సిన అవసరం, కాళ్ళు విరిగిపోవడం, రకరకాల కారణాలు. వాళ్ళ మొహంలో ఆ ప్రశాంతత కనిపించింది ఆ ముగ్గురు మొహంలో కూడా. అందులో ఒక అతను మళ్ళీ రికవర్ అయ్యాడు, బాగా మామూలు పనుల్లో పడ్డాడు. అతను మళ్ళీ మామూలుగా మనలాగా మన మొహంలానే అయిపోయింది అతను. కానీ మిగతా ఇద్దరికి ఇప్పటికీ స్టిల్ ఆ డివినిటీ కనిపిస్తుంది. ఎందుకంటే ఏం చేయలేరు, కోరికలు లేవు. ఆ పైగా ఏంటి, ఇది పునర్జన్మ అని వాళ్ళ నమ్మకం. పునర్జన్మ వచ్చింది కాబట్టి ఆ రిలీఫ్ ఉంది. ఈ పల్లెటూరులో ముఖ్యంగా కొంచెం భగవంతుడి మీద అది మూఢభక్తి కావచ్చు, కానీ భక్తి ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. అంటే ఎప్పుడైతే వాళ్ళ యాక్టివిటీస్, ఆ ఆలోచనలు ఆగిపోయాయో తెలియకుండానే ముఖం మీద ప్రశాంతత వచ్చేస్తుంది. అయితే ఈ మనల్ని మనకు ఆ ప్రశాంతత నుండి దూరం చేసేది ఏంటంటే మన ఆలోచనలు, మన యొక్క కోరికలే. కానీ ఏ భగవంతుడి యొక్క నామాన్ని మనం జపం చేసినా, ఏ గురువు యొక్క ఆ భగవంతుడి స్వరూపమైన ఏ గురువు యొక్క ఆ నామాన్ని మనం చేసినా ఏమవుతుందంటే ఆ నామం మనల్ని ఆ ప్రశాంత స్థితికి, ఆ శాంత స్థితికి తీసుకెళ్తుంది. మనలోనే ఉంది ఆ శాంత స్థితి. ఈ నామాలు భగవంతుడి యొక్క నామం కాబట్టి ఆ భగవంతుడి యొక్క స్థితికి తీసుకెళ్తుంది. కాబట్టి ఆ నామాన్ని కనుక మనం జపం చేస్తూ ఉంటే, ఆ నామంలో లీనమవగలిగితే ఆ శాంత స్థితి, ఆ ప్రశాంత స్థితి మనకి అనుభూతిలోకి వస్తుంది. ఈ శాంత స్థితి, ఆ పరమశాంత స్థితి యొక్క అనుభూతి పెరిగే కొద్ది ఏమవుతుందంటే ఆ మానసిక అశాంతులు, మానసిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా ఇంకొక లాభం ఏం జరుగుతుందంటే ఏ లోటు లేని పూర్ణస్థితి ఏర్పడుతుంది. అప్పటి వరకు మన సాధారణ జీవితంలో కొన్ని లోటుపాట్లు ఉండి ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే మనం ఈ నామం ఆధారంగా, నామజపం ఆధారంగా ఆ శాంత స్థితిని తెచ్చుకోగలిగితే ఏమవుతుందంటే అది పూర్ణస్థితి. ఎప్పుడైతే మనలోకి ఆ పూర్ణస్థితి, ఆ శాంత స్థితి దిగిందో మన అవసరాలకు లోటు లేని, అత్యాశలకి లోటు ఉంటే ఉండొచ్చేమో కానీ మనం విమానాల్లో తిరగకపోవచ్చు, కానీ మనకి ఏవైతే మనం హాయిగా జీవించడానికి అవసరమో ఆ అవసరాలన్నీ కూడా తీరే ఆ పూర్ణస్థితి మన జీవితంలో ఏర్పడుతుంది. అసలు ఎలాంటి స్థితి ఏర్పడుతుంది అంటే, సాధారణంగా మనం వీటి మనకు అలవాట్లేదు అనుకోండి, ఈ నామజపాలు వీటి జోలికి వెళ్ళం. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీటిని కనుక మనం చేస్తే ఏమవుతుందంటే ఆ సమస్య తొలగిపోవడమే కాకుండా ఆ ఏ లోటు లేని పూర్ణస్థితి ఏర్పడడం వల్ల ఏమవుతుందంటే అసలు ఆ సమస్య ఏర్పడడమే మంచిది అయింది అనే ఫీలింగ్ కూడా ఏర్పడుతుంది మనకి. అంత మంచి అద్భుతమైన ఫలితాలు ఈ నామజపం వల్ల ఏర్పడతాయి. ఇది నామజపాన్ని రోజుకి 16 మాలలు చేయవలసిందిగా మాస్టర్కి చెప్పడం జరిగింది. సుమారు ఒక 20 సంవత్సరాల క్రిందటే అది మాస్టర్కి చెప్పారు. నేను రోజు 16 మాలలు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను.
అయితే రిలాక్స్డ్గా చేయొచ్చు ఎవరైనా సరే హాయిగా. అంటే ఇది మనం సమస్యలు ఉంటేనే కాదు, సమస్య లేనప్పుడు కూడా ఇది చేస్తే ఉందంటే మన యాక్టివిటీ పెరుగుతుంది. ఇంకా సమస్యలు ఉన్నప్పుడే చేయక్కర్లేదు, హాయిగా రిలాక్స్ అవ్వచ్చు. ఇప్పుడు మాస్టర్కి ఏం చెప్పేవారంటే ప్రతి ఇల్లు కూడా ఆశ్రమంగా మారాలి అనేవారు. ఆశ్రమం అంటే శ్రమలేని జీవితం. మనం స్ట్రైన్ అయిపోవడం వల్ల, ఒత్తిడికి లోనవడం వల్ల ఈ సమస్యలు ఏర్పడుతున్నాయి. కానీ మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటే అసలు శ్రమ లేకుండా నిరంతరం యాక్టివ్గా ఉండే ఆ లైఫ్ స్టైల్ మనం అలవాటు చేసుకోవాలి. దీన్ని ఈ 16 మాలల్ని ఆ మధ్యలో బ్రేక్ వచ్చేలాగా చేసుకున్నాం అనుకోండి, ఉదయం ఒక 3 మాలలు. నేను జనరల్గా ఏం చేస్తూ ఉంటానంటే, నేను ఇంటి దగ్గరే ఉంటాను, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళు, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు హాయిగా మార్నింగ్ లేవగానే కొన్ని పనులు చేసుకుంటాం. టిఫిన్ చేసే ముందు ఒక 3 మాలలు చేస్తాను, మళ్ళీ 11ంటికి ఒక 5 మాలలు చేస్తాను, సాయంత్రం 4ంటికి ఒక 5 మాలలు చేస్తాను. పడుకునే చేయొచ్చు, నామజపం కదా, కూర్చొని చేయాలనే లేదు. హాయిగా మంచం మీద రిలాక్స్ అవుతాం, ఆ శవాసనం వేస్తాం, జపం చేస్తాం. జపం కూడా మాలతో చేయక్కర్లేదు, కౌంట్ చేసుకోవచ్చు వేళ్లతో. మన కణుపులు కనుక చూసుకుంటే 20 కనిపిస్తాయి. వేలుకు 4, 1, 2, 3, 4, 5, 4, 20 ఒకసారి ఇలా అనుకుంటాం. పడుకుని హాయిగా మళ్ళీ ఇంకొక 5 వేళ్ళు లెక్క పెట్టేస్తాం, 20, ఇలా 5 5 20లు 100 పూర్తి అయిపోతాయి, ఒక మాల పూర్తి అయిపోతుంది. అలా పడుకుని హాయిగా రిలాక్స్డ్గా చేసుకోవచ్చు. వెంటనే మనకి ఆ రిలీఫ్ తెలుస్తుంది కూడా. మామూలుగా మనం పడుకున్న దానికి ఈ జపం చేసి లేచిన దానికి చాలా తేడా ఉంటుంది. మామూలుగా మనం ఒక అరగంట పడుకుంటే కానీ రాని రిలీఫ్ ఒక 3 మాల చేస్తే 3 రెళ్ళు. జనరల్గా నామజపం చిన్నగానే ఉంటుంది కాబట్టి నామజపం ఏదైనా చేయొచ్చు, ఎవరి గురువు అయినా. గురునామం కానీ ఇష్టదైవం కానీ, రాముడి ఇష్టం రామ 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 అంటాం, కృష్ణుడి ఇష్టం కృష్ణ కృష్ణ కృష్ణ, సాయి ఇష్టం సాయి సాయి సాయి, లేదా సత్ సాయి సత్ సాయి, బ్లావెట్స్కి ఇష్టం బ్లావెట్స్కి బ్లావెట్స్కి బ్లావెట్స్కి, ఇష్టదైవం లేదా ఇష్ట మన గురువు కానీ. మా గురువు గారు మారెళ్ల శ్రీరామకృష్ణ ఆయన పేరు, శ్రీరామకృష్ణ శ్రీరామకృష్ణ అని చేస్తాను నేను. శ్రీరామకృష్ణ శ్రీరామకృష్ణ శ్రీరామకృష్ణ. ఒక మాల చేయడానికి 2 నిమిషాలు పడుతుంది, 3 మాలలు 6 నిమిషాలు. అరగంట నిద్రపోతే రాని రిలీఫ్ ఈ 6 నిమిషాలు వచ్చేస్తుంది. అలా రిలాక్స్డ్, రోజు రిలాక్స్డ్గా చేయొచ్చు. రెండు, అది స్పిరిచువల్ లాభము, భౌతిక లాభం రెండు కూడా మనం ఈ నామజపం వల్ల పొంది మానసిక ఒత్తిళ్ళు లాంటివి పోతాయి అటువంటిప్పుడు ఆటోమేటిక్గా. ఆ ఒత్తిళ్ళకి మన లైఫ్ని ఏమీ డిస్టర్బ్ చేయవు. ఎన్ని సమస్యలు ఏమున్నా సరే అది సుఖదుఖే సమయకృత్వ లాభాలాభో జయాజయో, మానవమానాల్లోనూ లాభము నష్టం వచ్చినా సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఏ పరిస్థితుల్లో అయినా సరే బ్యాలెన్స్గా ఉండమంటాడు శ్రీకృష్ణుడు. ఆ బ్యాలెన్స్గా ఉండే స్థితి నామజపం వల్ల మనకు వస్తుంది. ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా సరే ఆధ్యాత్మిక జీవితానికి భౌతిక జీవితానికి ఎటువంటి స్పర్శ ఉండదు అంటారు మాస్టర్ ఆర్కే. భౌతిక జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ విధానం ఫాలో అయితే మన యాక్టివిటీ ఆగదు, మన లైఫ్ ఆగదు, ప్రాబ్లమ్స్ కూడా మనకి మంచి చేస్తాయి అల్టిమేట్గా.
ఒకవేళ ఇది మానసికమైన ఒత్తిడి కాకుండా కొంచెం ఆ ఒత్తిడి ఎక్కువగా ఉండి మానసిక సమస్యలుగా మారితే ఎవరికైనా ఈ నామజపంతో పాటు ఈ బ్రీతింగ్ అవుట్ మాస్టర్ చెప్పిన సాధన ఒకటి ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ బ్రీతింగ్ అవుట్ గురించి చెప్తాను. అలాగే మెడిటేషను, కొంచెం హోమియో మెడిసిన్, కొన్ని ఆహార నియమాలు ఇవి పాటిస్తే ఆ మానసిక ఒత్తిళ్లు, తీవ్రమైన మానసిక ఒత్తిళ్లే కాదు, ఆ మానసిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా ఆ డివినిటీ మనలో ఏర్పడుతుంది. అసలు ప్రకృతి మనలో ఈ డివినిటీని పెంచడానికి ఈ సమస్యలు పెట్టింది అని మాస్టర్కే చెప్పేవారు. ఇప్పుడున్న BP, sugar, heart complaints, cancer, ఈ తీవ్రమైన మొండి వ్యాధుల్ని గురువులే ప్రవేశపెట్టారు సమాజంలో అని చెప్పడం జరిగింది మాస్టర్కి. అంటే ఒకవైపు ఒక ఉజ్వల భవిష్యత్తు వస్తుంది, భూమి స్వర్గంగా మారుతుంది అని చెప్పినప్పుడు ఇంత తీవ్రమైన మహావినాశకర పరిస్థితులు ఎందుకున్నాయి అంటే ఆ పరిస్థితులు, అటువంటి పరిస్థితులు ఉంటేనే భూమి స్వర్గంగా మారుతుంది అని చెప్పడం జరిగింది మాస్టర్కి. అయితే చేత మనం ఆ బ్యాలెన్స్ స్థితి, ఆ స్థితప్రజ్ఞ స్థితి మనకు రావాలంటే ఇంత ఒత్తిడి, ఇంత సమస్యలు ఉండాల్సిందే. ప్రకృతి అందుకిస్తుంది మనకి. ప్రకృతి ఇచ్చినప్పుడు మనం దాటగలిగితే మనం అందులో విజయం సాధించిన వాళ్ళం అవుతాం. అంచేత దాటడానికి ఈ ఆధ్యాత్మికమైన పరిష్కారాలు బాగా ఉపయోగపడతాయి. భౌతికమైన ఈ మెడిసిన్ లాంటివి ఏమి ఉపయోగపడవు వీటికి. ఇంకా ఇంకా మనల్ని అన్బ్యాలెన్స్ అయ్యేలా చేస్తాయి. అంటే అది బెస్ట్ పరిష్కారం ఏంటంటే ఈ ఆధ్యాత్మిక మార్గాలు. అంచేత ఈ సమస్యలన్నీ ఎందుకు ఏర్పడుతున్నాయంటే మనల్ని డివైన్ మ్యాన్ కింద మార్చి భూమిని స్వర్గంగా మార్చడానికి. అంచేత వీటిని మనం తీసుకుంటే త్వరగా మనలో ఆ మార్పు వస్తుంది, మన కుటుంబంలో ఆ మార్పు వస్తుంది, మన చుట్టుపక్కల సమాజంలో మార్పు వస్తుంది. గురువులు అనుకున్న ఆ కోరిక కూడా వాళ్ళ యొక్క ప్రణాళిక కూడా నెరవేరుతుంది. ఇది ఎటువంటి మాస్టర్ కే గైడెన్స్ కనుక ఎవరైనా పర్సనల్ గా పొందదలుచుకుంటే ఈ పంచ వీరభద్ర యూనివర్సిటీకి ఆ కంట్రిబ్యూటర్స్ గా, సభ్యులుగా హెల్ప్ చేస్తూ ఆ పర్సనల్ గైడెన్స్ కూడా మనం పొందొచ్చు. అయితే ఏదన్నా ఇచ్చిపుచ్చుకోవడమే కాబట్టి పర్సనల్గా ఏదన్నా ఎవరికైనా గైడెన్స్ కావాలంటే మాస్టర్ కే చెప్పిన సాధనలు బట్టి మేము ఇస్తాం. ఇక్కడ వచ్చి మీరు కూడా మాకు హెల్ప్ చేయాల్సి ఉంటుంది. ఏ రూపంగా అంటే ఈ పంచ వీరభద్ర యూనివర్సిటీ 5వ సంవత్సరం కోర్సు నడుస్తుంది. ఆ సంవత్సరం కంట్రిబ్యూషన్ 10,000 రూపాయలు, సభ్యత్వం 4,000 రూపాయలు. వీటిని అందజేసి గైడెన్స్ కూడా పొందొచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ బ్రీతింగ్ అవుట్ గురించి, సుఖ ప్రాణాయామం గురించి మనం మాట్లాడుకుందాం. జై గురుదేవ.